మొత్తం స్నాపులు లాగేస్తున్నా.
అన్న నందమూరి తారక రామారావు 19వ వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా విశాఖ తూర్పు నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాల వారికి సొంత నిధులతో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా 18వ తేదీ ఎంవీపీ కాలనీ మన కార్యాలయం వద్ద బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. 19వ తేదీ 3వ వార్డు ఆధారం ఇందిరానగర్లో మెగా మెడికల్ క్యాంపు, 20వ తేదీ 15వ వార్డులోని అమర్నగర్లో పేద ప్రజలకి చీరలు దుప్పట్లు పంపిణీ. అదే రకంగా మిగతా 6 రోజులు కూడా మన పారిశుద్ధ్య కార్మికుల కోరిక మేరకు ప్రతి వార్డుకి కూడా చెత్త రిక్షాలు, అంగవికరులకి సైకిళ్ళు, పేద ప్రజలకి దుస్తులు పంపిణీ, ముఖ్యంగా తూర్పు నియోజకవర్గంలోని పేద ప్రజలు నివసించే ప్రాంతంలో మెగా మెడికల్ క్యాంపులు కూడా ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది.